రాష్ట్రంలో యూరియా కొరతకు కారణం రాష్ట్ర ప్రభుత్వ అసమర్థతే కారణమని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో భూపాలపల్లిలో కార్యకర్తల సమావేశంలో రామచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పలు అభివృద్ధి పనులకు రెండు వేల కోట్ల రూపాయల నిధులు కేంద్రం మంజూరు చేసిందని తెలిపారు. రానున్న పుర ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు.
అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వాన్ని ఈ దేశానికి అందించారంటే నరేంద్ర మోదీ గారు. ఇక్కడ మనం టీఆర్ఎస్ చూసాం, పక్కనే అవినీతి ఉంది కదా, కాళేశ్వరం ఏటీఎం గా మారినటువంటి ఒక విషయం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక రేవంత్ రెడ్డి సర్కార్, ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ భూములు అమ్ముకునే దీంట్లో ఉన్నారు. ఈరోజు విశ్వవిద్యాలయ భూములతో పాటు వారు ఇండస్ట్రీస్ కు సంబంధించినటువంటి ఒక పారిశ్రామిక సంబంధించిన భూములు కూడా అమ్ముకునే పరిస్థితి ఉన్నారు. కీర్తి అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళిద్దరు కూడా ప్రజా ప్రయోజనంలో పని చేయట్లేదు, చేయలేదు కూడా. కాబట్టి ప్రజలు ఒకసారి భారతీయ జనతా పార్టీ అవకాశం ఇవ్వండి. కేంద్ర ప్రభుత్వంతో నిధులతోనే ఈరోజు తెలంగాణ గ్రామాలన్నీ కూడా ఈరోజు అభివృద్ధి చెందుతా ఉన్నాయి, అక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయట్లేదు.